నటరత్న NTR కెరీర్లో ఎంతో ప్రత్యేకంగా నిలిచే చిత్రాల్లో జయసింహ ఒకటి. డి యోగానంద్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో మహానటులు ఎస్వి రంగారావు, అంజలీదేవి, వహీదా రెహమాన్, కాంతారావు, రేలంగి, గుమ్మడి, రాజనాల ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. 1955 అక్టోబర్ 21న విడుదలై ఘన విజయం సాధించిన జయసింహ ఎక్కడెక్కడ విడుదలైంది, ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవం, శత దినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీలక్ష్మి, నెల్లూరు వినాయక్, గుంటూరు ఆనంద్ మహల్, తెనాలి వెంకటేశ్వర, ఏలూరు షామహల్, రాజమండ్రి రామా టాకీస్, కాకినాడ మెజెస్టిక్, భీమవరం మారుతి, అమలాపురం కృష్ణ, మచిలీపట్నం మినర్వా, విజయనగరం పూర్ణ, విశాఖపట్నం పూర్ణ, చీరాల గోపాలకృష్ణ, కర్నూలు సాయిబాబా, బళ్ళారి ముబారక్, గుంతకల్ రీగల్, అనంతపూర్ శ్రీకంఠం, ఆదోని వసంత్, సికింద్రాబాద్ చిత్ర, హైదరాబాద్ రహత్, వరంగల్ చౌదరి, రాయచూర్ హనుమాన్, బెంగళూరు గీతా రూప్ మహల్, మైసూర్ రంజిత్. ఇప్పుడు 50 రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ శ్రీలక్ష్మి, విజయనగరం పూర్ణ, విశాఖపట్నం పూర్ణ, కాకినాడ మెజెస్టిక్, రాజమండ్రి రామ, భీమవరం మారుతి, అమలాపురం కృష్ణ, ఏలూరు షామహల్, మచిలీపట్నం మినర్వా, గుంటూరు ఆనంద్ మహల్, తెనాలి వెంకటేశ్వర, చీరాల గోపాలకృష్ణ, నెల్లూరు వినాయక్, కర్నూలు సాయిబాబా, నంద్యాల నేషనల్, సికింద్రాబాద్ చిత్ర. ఇప్పుడు 100 రోజుల కేంద్రాల వివరాల్లోకి వెళ్తే విజయవాడ లక్ష్మీ టాకీస్, గుంటూరు ఆనంద్ మహల్, రాజమండ్రి రామా టాకీస్, కాకినాడ మెజెస్టిక్.